Hi friends, welcome back to our channel. Car కొనుగోలు చేసేటప్పుడు ప్రధాన దృష్టి దాని మైలేజ్ పై ఉంటుంది. మీరు ప్రయాణికులైనా లేదా నగరంలోని రద్దీగా ఉండే ప్రాంతాల గుండా వెళ్లాల్సి వచ్చినా మైలేజ్ ప్రతి ఒక్కరికి చాలా ముఖ్యం. మంచి మైలేజ్ ఉన్న కారు ఖర్చు కొంత తక్కువగానే ఉంది. అలాగే ప్రయాణంలో పదే పదే ఆలోచించాల్సిన అవసరం లేదు. ఏడు లక్షల కంటే తక్కువ ధరకు లభించే ఐదు శక్తివంతమైన కార్ల గురించి తెలుసుకుందాం. MarutiSuzuki మైలేజ్ పరంగా చాలా మంచి కారు. కొత్త తరం MarutiSuzuki స్విఫ్ట్ ధర ఆరు పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల నుండి ప్రారంభమవుతుంది. దీని మాన్యువల్ గేర్ బాక్స్ వేరియంట్ ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది కేఎంపీఎల్ మైలేజ్ ఇస్తుంది. ఆటోమేటిక్ మోడల్ ఇరవై ఐదు పాయింట్ ఏడు ఐదు కేఎంపీఎల్ మైలేజ్ ఇస్తుంది. ఇది వన్ పాయింట్ టూ లీటర్ మూడు సిలిండర్ జెడ్ సిరీస్ ఇంజిన్ ను కలిగి ఉంది. ఇది five thousand seven hundred R P M వద్ద eighty point four B H P, four thousand three hundred R P M వద్ద నూట పదమూడు ఎన్ఎం టార్క్ ను ఉత్పత్తి చేస్తుంది. Tata టియాగో ధర చూస్తే యాభై ఐదు లక్షల నుంచి ప్రారంభమవుతుంది. ఇందులో ఆరు కలర్ ఆప్షన్ అందుబాటులో ఉన్నాయి. Automotive Research Association of India నివేదికల ప్రకారం మాన్యువల్ వేరియంట్ ఇరవై పాయింట్ సున్నా తొమ్మిది కేఎంపీఎల్ మైలేజ్ ఇస్తుంది. అలాగే ఆటోమేటిక్ వేరియంట్ పంతొమ్మిది కేఎంపీఎల్ మైలేజ్ ఇస్తుంది. ఇందులో one point two litre engine ఉంది. ఇది ఆరు వేల ఆర్పిఎం వద్ద eighty four point eight B H P, మూడు వేల మూడు వందల ఆర్పిఎం వద్ద నూట పదమూడు ఎన్ఎం టార్క్ ఉత్పత్తి చేస్తోంది. రెనాల్ట్ క్విడ్ ధర నాలుగు పాయింట్ ఆరు తొమ్మిది లక్షల వద్ద ప్రారంభమవుతుంది. ఇందులో ఆరు కలర్ ఆప్షన్లు అందుబాటులో ఉన్నాయి. ఈ వాహనంలో వన్ లీటర్ ఇంజన్ కలదు. దీని ఆటోమేటిక్ వేరియంట్ ఇరవై రెండు పాయింట్ మూడు కేఎంపీఎల్ మైలేజ్ ఇస్తుంది. మాన్యువల్ వేరియంట్ ఇరవై ఒకటి పాయింట్ నాలుగు ఆరు కేఎంపీఎల్ మైలేజ్ ఇస్తుంది. Maruti Suzuki WagonR. Maruti Suzuki WagonR నాలుగు వేరియంట్లు తొమ్మిది కలర్స్ లో అందుబాటులో ఉంది. దీని ధర ఐదు పాయింట్ ఐదు నాలుగు లక్షల నుండి ప్రారంభమవుతుంది. ఏఆర్ఏఐ నివేదికల ప్రకారం MarutiSuzuki WagonR manual variant ఇరవై మూడు పాయింట్ ఐదు ఆరు కేఎంపీఎల్ మైలేజ్ ఇస్తుంది. ఆటోమేటిక్ వేరియంట్ ఇరవై నాలుగు పాయింట్ నాలుగు మూడు కేఎంపీఎల్ మైలేజ్ ఇస్తుంది. Hyundai ఎక్స్టర్ పన్నెండు కలర్ ఆప్షన్ అందుబాటులో ఉన్నాయి. దీని ధర ఐదు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల నుండి ప్రారంభమవుతుంది. ఇందులో one point two litre Kappa engine కలదు. మాన్యువల్ పెట్రోల్ వేరియంట్ పంతొమ్మిది పాయింట్ నాలుగు కేఎంపీఎల్ మైలేజ్ ఇస్తుంది. ఆటోమేటిక్ వేరియంట్ పంతొమ్మిది పాయింట్ రెండు కేఎంపీఎల్ మైలేజ్ ఇస్తుంది.